హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ప్రజలకు షాకింగ్ న్యూస్భారీగా పెరుగుతున్న ఈ 23 వస్తువుల ధరలు అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది దాదాపుగా నిత్యావసర వస్తువుల్లో 23 వస్తువుల ధరలు అయితే భారీగా పెరుగుతున్నాయి. అవి ఏంటో మనం ఒకసారి తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో ఇది చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. కొంతకాలంగా నిత్యావసర వస్తువుల ధరలు భారీగా పెరుగుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక శాఖ ఒక నివేదికను రూపొందించింది. ప్రజానీకానికి అత్యవసరమైన 23 రకాల వస్తువుల ధరలు గత ఏడాది కాలంలో పెరుగుతూనే ఉన్నాయని నివేదికలో పేర్కొన్నారు. 2022 డిసెంబర్లో ఉన్న సరుకుల ధరలకి 2023 సంవత్సరంలో డిసెంబర్ నాటి ధరలకు మధ్య అవాంతరాన్ని ఈ నివేదికలో ప్రణాళిక శాఖ ప్రధానంగా వివరించింది. ఈ నివేదిక ప్రకారం అత్యవసరమైన బియ్యం, పప్పు దినుసులు, ఉప్పు, ఉల్లిపాయలు, పసుపుతో పాటు టమాటా ధరలు కూడా ఏడాది కాలంలో గణనీయంగా పెరిగాయి. ఉల్లి ధరలు అయితే ఏకంగా 63.59% పెరిగినట్లు నివేదికలో తెలిపారు. ఇంత భారీ స్థాయిలో పెరగటం ఆందోళనకరంగా భావిస్తున్నారు ప్రజలు. అయితే ఇప్పటికే కిలో ఉల్లి 30 రూపాయల దాకా విక్రయిస్తున్నారు అని నివేదికలో పేర్కొన్నారు. టమాటా ధర గత ఏడాదిలో పోలిస్తే 56.63% పెరిగిందని, కందిపప్పు 2022 డిసెంబర్ కన్నా 2023 డిసెంబర్ నాటికి 46.45% పెరిగిందని పేర్కొన్నారు. ఇక బియ్యం పైపైకి ప్రతిరోజు వినియోగకరించే బియ్యం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. నవంబర్ 1 బియ్యం ఏకంగా 13.72% పెరిగగా, రెండో రకం బియ్యం 12.34% పెరిగాయి. ఇక గోధుమలు కూడా 8%, జొన్నలు 21%, రాగులు 18% కన్నా ఎక్కువగా పెరిగినట్లు తెలిసింది. ఈ నివేదిక ప్రకారం నూనె ధరల్లో స్వల్పంగా తగ్గుదల నమోదైంది. అయితే భారీ స్థాయిలో ధరలు పెరుగుతున్నట్లు నివేదికలో పేర్కొన్న ప్రభుత్వం అదే సమయంలో వాటి అదుపునకు తీసుకునే చర్యల గురించి మాత్రం నామమాత్రంగా కూడా ప్రస్తావించలేదు.
చూశారు కండి, మొత్తం మీదుగా సామాన్య మధ్యతరగతి ప్రజలకైతే పెనుభారంగా మారుతున్న 23 రకాల నిత్యావసర ధరలు భారీగా పెరుగుతున్నట్లు ప్రభుత్వం ఓ నివేదికలో తెలిపింది. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పెరుగుతున్న ధరలకు కళ్ళెం గనక వేయకపోయినట్లయితే సామాన్య మధ్యతరగతి ప్రజలు పస్తులు ఉండాల్సిన రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని నిపుణులు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.